Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు మన మంత్రివర్యులు గౌరవ శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కొలిమిగుండ్ల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల వారీగా సమీక్ష సమావేశానికి విచ్చేసిన వారికి గౌరవ శ్రీ మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కూటమి పార్టీలకు చెందిన నాయకులకు, మండల స్థాయి నాయకులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, ముఖ్యంగా సోదర సోదరి మనందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఇప్పుడు ఇక్కడ ఓన్లీ గని కార్మికులు, గని యజమానుల మరియు ఫ్యాక్టరీల సమస్యల మీదనే చర్చ ఉంటుంది. గౌరవ మంత్రివర్యుల యొక్క ఆధ్వర్యంలో.